నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఉమ్మడి జిల్లాల వారీగా కూడా కాంగ్రెస్ పార్టీ కొంత ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఇటు దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి ఖమ్మం కానీ, మహబూబ్నగర్ కానీ, నల్లగొండ కానీ, ఇటు వరంగల్ కానీ, సో ఈ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో క్లీన్ స్వీప్ చేసింది. సో పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కూడా కొంత ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి పరిస్థితి అయితే ఉంది అని స్పష్టంగా చెప్పుకోవచ్చు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే గ్రేటర్ పరిధిలో అంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మాత్రం కాంగ్రెస్ పార్టీ కొంత అంతగానం పర్ఫార్మెన్స్ చేయలేదు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా పదిహేడు స్థానాల్లో పద్నాలుగు స్థానాలను గెలుచుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి ఆ ముఖ్యంగా ఇప్పటికే ఆయా ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జీలను కూడా, మంత్రులతో కూడినటువంటి ఇన్ఛార్జీలను కూడా కేటాయించింది. సో ఈ తరుణంలోనే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి రెండు పార్లమెంట్ సెగ్మెంట్లను ఇటు మహబూబ్నగర్ కానీ ఇటు ఆ చేవెళ్ల కానీ రెండు పార్లమెంట్లకు సంబంధించి రేవంత్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు. సో ఈ తరుణంలో చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో కొంత రేవంత్ రెడ్డి సక్సెస్ సాధించారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కొన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అటు బీఆర్ఎస్ పార్టీ కూడా గెలుపొందినటువంటి పరిస్థితి. ఈ తరుణంలో చేవెళ్ల పార్లమెంట్ అనేది కొంత హాట్ టాపిక్ గా మారింది. సో దీనిపై పై చేయి సాధించడానికి రేవంత్ రెడ్డి కొంత కీలకంగా వ్యూహాలు ముందుకు వేస్తున్నారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో అయితే చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడంలో కొంత ముందుగానే రంగం సిద్ధమైంది అని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఇప్పటికే మహేశ్వరం నియోజకవర్గానికి చెందినటువంటి తీగల కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి ఆ చేర్చుకోవడానికి రంగం సిద్ధమైంది. సో ఇక ఏదైతే చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో అతి కీలక నేతగా ఉన్నటువంటి పట్నం మహేందర్ రెడ్డి కూడా నిన్న పార్లమెంట్ అదైతే పట్నం మహేందర్ రెడ్డి ఆయన సతీమణి ఇద్దరిని కూడా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి కొంత రంగం సిద్ధమైంది అని చెప్పి చెప్పుకోవచ్చు. పట్నం మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఇటు చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కొంత బలం చేకూరుతుందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో నిజానికి చూసుకున్నట్లయితే చేవెళ్ల పార్లమెంట్ పరిధి నుంచి కూడా కాంగ్రెస్ తరఫున బరిలోకి నిలపడానికి ఆ రేవంత్ రెడ్డి కోరుకునే మొదటి వ్యక్తిగా కొండా విశ్వేశ్వరరెడ్డి ఉండేటువంటి పరిస్థితి ఉంది. అయితే గత ఎన్నికల్లో అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓడిపోయినటువంటి పరిస్థితి. సో రేవంత్ రెడ్డి అంటేనే ఆయన కొంత గౌరవం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఆయన తర్వాత కాంగ్రెస్ కు రాజీనామా చేసి బీజేపీలో చేరారు. సో రేవంత్ రెడ్డి పీసీసీ అయిన తర్వాత కూడా ఆయనతో ఓ పలుసార్లు కూడా పూర్తి స్థాయిలో సంప్రదింపులు జరిపారు. నిత్యం ఆయనతో కొంత టచ్ లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఆయన కాంగ్రెస్ లోకి వస్తారు అన్న ఊహాగానాలు తీవ్ర స్థాయిలో జరిగాయి. సో ఇటు కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా కొంతమంది నేతలు ఆయన పార్టీలోకి ఆహ్వానించినటువంటి పరిస్థితి. సో కానీ ఆ పదే పదే పార్టీలు మారడం ఎందుకన్న ఉద్దేశం ఏమో కానీ ఆయన పార్టీ వీడే పరిస్థితి లేదు, బీజేపీలో ఉంటాను అని చెప్పి ఇప్పటికీ కొంత స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. సో నిన్న మొన్నటి వరకు కూడా ఆయన వస్తే కొంత టికెట్ ఇస్తామనే సంకేతాలు కూడా ఆ కాంగ్రెస్ పార్టీ నేతలు పంపినటువంటి పరిస్థితి. కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి మాత్రం ఆసక్తి చూపినటువంటి పరిస్థితి ఉంది చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో పట్నం మహేందర్ రెడ్డిని లైన్లోకి తీసుకొచ్చారు రేవంత్ రెడ్డి అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించి చూసుకున్నట్టయితే ఉమ్మడి జిల్లాలో కొంత ప్రభావం చూపగల బలమైన నేత అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఆయనకు కావాల్సినటువంటి ఆర్థిక శక్తి కూడా ఉంది, తాండూరులో బలమైనటువంటి వర్గం కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే గత ఎన్నికల్లో తాండూరులో పైలట్ రోహిత్ రెడ్డిని ఓడించడానికి కొంత ఆయన ఆ బ్యాక్ ఎండ్ లో కాంగ్రెస్ కు పనిచేశారు అన్న ప్రచారం కూడా నడిచినటువంటి పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఆయన కాంగ్రెస్ లో పట్నం మహేందర్ రెడ్డి కాంగ్రెస్ లో జాయిన్ అవుతారు అని ప్రచారం జరిగినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ పెద్దలు జోక్యం చేసుకుని ఆయనకు ఎమ్మెల్సీ పదవితో పాటు ఆ మంత్రి పదవి ఇస్తాము అని చెప్పేసి కూడా హామీ ఇవ్వడంతో కొంత ఆయన తగ్గినటువంటి పరిస్థితి. కానీ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా విజయం సాధించడం, అదేవిధంగా తాండూరులో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడంతో ఇటు ఆయనకు పైలట్ రోహిత్ రెడ్డికి ఇద్దరికి మధ్య కొంత వర్గ విభేదాలు ఉన్న పరిస్థితి. సో ఈ తరుణంలో ఆయన ఆ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగాలి అని భావిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలోనే కాంగ్రెస్ పార్టీ కూడా కొంత బలమైన నేత ఉంటే మాత్రం విజయావకాశాలు కొంత సులువుగా ఉంటాయి చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో అని చెప్పేసి అభిప్రాయానికి వచ్చినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఆయన జాయిన్ అవ్వడం కూడా ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా కొంత చేవెళ్ల పార్లమెంట్ పరిధిపై ఆ రేవంత్ రెడ్డి కొంత పై చేయి సాధించారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో రానున్న రోజుల్లో మరికొంతమంది కీలక నేతలు కూడా చేవెళ్ల పార్లమెంట్ పరిధి నుండి కీలక నేతలు కూడా జాయిన్ అవ్వబోతున్నారనే సంకేతాలు కూడా కొంత వస్తున్నటువంటి పరిస్థితి. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి HashtagU.